Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా ప్రాథమిక హక్కులు ఆదేశిక నియమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాల విరోధానికి కారణం తెలపండి. చూడండి, ఇక్కడ ప్రశ్న, ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాల విరోధానికి కారణం ఏంటి అన్నాడు. ఇక్కడ చూద్దాం ఆన్సర్ ఒకసారి చూస్తే సాంఘిక ఆర్థిక అసమానతలు. నెక్స్ట్, ఆదేశిక సూత్రాలకు సంబంధించి చూడండి, ఆదేశిక సూత్రాలకు సంబంధించి ఆర్టికల్ ఫార్టీ వన్లో లేని హక్కు ఏది? చూడండి, ఆదేశిక సూత్రాలకు సంబంధించి ఆర్టికల్ ఫార్టీ వన్లో లేని హక్కు ఏది? ఆన్సర్ ఆశ్రయ హక్కు. నెక్స్ట్, ఆదేశిక సూత్రాల అమలును చూడండి, ఇక్కడ ఆదేశిక సూత్రాల అమలును ఏ ప్రభుత్వమైనా విస్మరిస్తే వారు ఎన్నికల కాలంలో ప్రజల ముందు తప్పనిసరిగా జవాబుదారీ అయి నిలవాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది ఎవరు? చూడండి, ఆదేశిక సూత్రాల అమలును ఏ ప్రభుత్వాలైనా విస్మరిస్తే వారు ఎన్నికల కాలంలో ప్రజల ముందు తప్పనిసరిగా జవాబుదారీ అయి నిలవాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది ఎవరు అని అన్నారు. Answer doctor B R Ambedkar. Next, Mahatma Gandhi తత్వాన్ని ప్రతిబింబించే ఆదేశిక నియమాలు ఏవి? చూడండి, మహాత్మా గాంధీ తత్వాన్ని ప్రతిబింబించే ఆదేశిక నియమాలు ఏవి? ఆన్సర్ గోవధ నిషేధం. నెక్స్ట్, ప్రాథమిక విధుల కోసం చూడండి ప్రశ్న ఇక్కడ, ప్రాథమిక విధుల కోసం రాజ్యాంగంలో ప్రత్యేక అధ్యాయం ఉండాలని సూచించిన సంఘం. ప్రాథమిక విధుల కోసం రాజ్యాంగంలో ప్రత్యేక అధ్యాయం ఉండాలని సూచించిన సంఘం ఏది? Answer Swaran Singh. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ఆదేశిక నియమాలకు చూడండి, ఆదేశిక నియమాలకు సంబంధించి కింది వాటిలో సరైనవి ఏవి అన్నాడు. చూడండి, కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఆదేశిక నియమాలకు సంబంధించి కింది వాటిలో సరైనవి ఏవి అని అన్నాడు. చూద్దాం చూడండి, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, ఆదేశిక సూత్రాల అమల్లో ప్రస్తుతమున్న ప్రతిబంధకాలు ఏవి? చూడండి, ఆదేశిక సూత్రాల అమల్లో ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న ప్రతిబంధకాలను అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ప్రపంచీకరణ, ఆర్థిక సరళీకరణ, ప్రైవేటీకరణ. నెక్స్ట్, కింది వాటిలో కొత్తగా చేర్చిన ఆదేశికాలు ఏవి? చూడండి, కొత్తగా చేర్చిన ఆదేశికాలు ఏవి అన్నాడు. ఆన్సర్ ఉచిత న్యాయ సలహా, పర్యావరణ పరిరక్షణ, పరిశ్రమ నిర్వహణలో కార్మికులకు భాగస్వామ్యం.
నెక్స్ట్ ప్రకరణ థర్టీ నైన్ బీసీ చూడండి, ప్రకరణ థర్టీ నైన్ బి మరియు సి నిర్దేశిక నియమాల అమలు కోసం చేసే చట్టాలు ప్రాథమిక హక్కులకు విరుద్ధమైనప్పటికీ చెల్లుబాటు అవుతాయని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మార్పు చేశారు? చూడండి, ఆర్టికల్ థర్టీ నైన్ బీసీ నిర్దేశిక నియమాల అమలు కోసం చేసే చట్టాలు ప్రాథమిక హక్కుల విరుద్ధమైనప్పటికీ చెల్లుబాటు అవుతాయని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మార్పు చేశారు? ఆన్సర్ రాజ్యాంగ సవరణ ఇరవై నాలుగు ద్వారా. నెక్స్ట్ విద్యా సంస్థల్లో చూడండి, ఇక్కడ విద్యా సంస్థల్లో ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించేందుకు ఏ అంశాన్ని ప్రాతిపదికగా తీసుకుంటారు? చూడండి, ఆన్సర్ కులం. నెక్స్ట్ ప్రకరణ నైన్టీన్ వన్ చూడండి, ప్రకరణ నైన్టీన్ వన్ ప్రకారం నిర్వహించే హిక్లిన్ టెస్ట్, హిక్లిన్ టెస్ట్ దేనికి సంబంధించింది? ప్రకరణ నైన్టీన్ వన్ ప్రకారం నిర్వహించే హిక్లిన్ టెస్ట్ దేనికి సంబంధించింది? ఆన్సర్ సభ్యత, నైతికత. నెక్స్ట్ ప్రభుత్వ పాలనకు పాటించాల్సిన ముఖ్యమైన అంశాలు ఏవి? చూడండి, ప్రభుత్వ పాలనకు పాటించాల్సిన ముఖ్యమైన అంశాలను గుర్తించండి కింది వాటిలో. ఆన్సర్ ఆదేశిక సూత్రాలు. నెక్స్ట్ ఆదేశిక సూత్రాల ముఖ్య ఉద్దేశం ఏంటి అన్నాడు. చూడండి, ఇక్కడ ఆదేశిక సూత్రాల ముఖ్య ఉద్దేశం తెలపండి. ఆన్సర్ సంక్షేమ రాజ్య స్థాపన. నెక్స్ట్ గ్రామ పంచాయతీల ఏర్పాటును చూడండి, ఇక్కడ గ్రామ పంచాయతీల ఏర్పాటును ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అన్నాడు. చూడండి, గ్రామ పంచాయతీల ఏర్పాటును ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Answer article forty. Next ఆదేశిక సూత్రాల అమలు కోసం చూడండి ఫ్రెండ్స్, ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను పరిమితం చేయరాదు అని ఏ కేసులో తీర్పిచ్చారు? ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను పరిమితం చేయరాదని ఏ కేసులో తీర్పిచ్చారు? Answer Golaknath case. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. Please friends, please like, share and subscribe. Next కింది వాటిలో ఉమ్మడి పౌరస్థితిని తెలిపే చూడండి, ఉమ్మడి పౌర స్మృతిని తెలిపే నిబంధనను గుర్తించండి. Answer article forty four. Next ఇక్కడ జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి. మొదటి భాగంలో ఆర్టికల్స్ ఇచ్చాడు, మరొక భాగంలో వాటి వివరణలు ఇచ్చాడు. చూడండి, article forty, forty one, forty two, forty three. ఈ వైపు వివరణలు ఇచ్చాడు. చూడండి, కార్మికులకు కనీస వేతనాలు, పని హక్కు, గ్రామ పంచాయతీల నిర్వహణ, పని చేయడానికి తగిన పరిస్థితులు, స్త్రీలకు పరి ప్రసూతి సౌకర్యాల కల్పన. చూడండి, ఇక్కడ చూద్దాం.
Article forty, forty one, forty two, forty త్రీలను జతపరచమన్నాడు. మనందరికీ తెలుసు, ఇందాక డిస్కస్ చేసినట్టుగా ఆర్టికల్ ఫార్టీ గ్రామ పంచాయతీల ఏర్పాటు నిర్వహణ గురించి తెలియజేస్తుంది. అలాగే ఆర్టికల్ ఫార్టీ వన్ పని హక్కు గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఇలా సరైన జత ఒకసారి చూస్తే, సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, ఆదేశిక సూత్రాలు అంటే ఏమిటి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆదేశిక సూత్రాలు అంటే ఏమిటి? ఆదేశిక సూత్రాలు అనగా ప్రభుత్వాలకు రాజ్యాంగం ఇచ్చిన ఆదేశాలు. నెక్స్ట్, ప్రాథమిక హక్కులకు ఆదేశిక సూత్రాలకు మధ్య తేడా ఏంటి? డిఫరెన్స్ అడిగాడు చూడండి ఇక్కడ. ప్రాథమిక చూడండి, ప్రాథమిక హక్కులకు ఆదేశిక సూత్రాలకు మధ్య డిఫరెన్స్ ఏంటి లేదా తేడా ఏంటి అన్నాడు. ఇక్కడ చూస్తే ప్రాథమిక హక్కులు న్యాయ సాధ్యమైనవి, ఆదేశిక సూత్రాలు కావు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదేశిక సూత్రాలు ఒక వాస్తవమైన మానసిక ప్రవృత్తుల చెత్తకుండి అని వ్యాఖ్యానించింది ఎవరు? చూడండి, ఆదేశిక సూత్రాలు ఒక వాస్తవమైన మానసిక ప్రవృత్తుల చెత్తకుండి అని ఎవరు వ్యాఖ్యానించారు కింది వాటిలో? Answer T T Krishnamachari. Next, శాసన వ్యవస్థకు నిర్దేశిక నియమాలు కరదీపం లాంటివి. చూడండి, శాసన వ్యవస్థకు నిర్దేశిక నియమాలు కరదీపం లాంటివని ఎవరు అభిప్రాయపడారు? ఎవరు అభిప్రాయపడ్డారు? Answer M C Setalvad. Next, కింది వాటిలో భారత రాజ్యాంగంలోని లక్ష్యాల సాధనకు తోడ్పడినవి ఏవి? చూడండి, భారత రాజ్యాంగంలోని లక్ష్యాల సాధనకు తోడ్పడినవి ఏవి అన్నాడు. ఆన్సర్ నిర్దేశిక నియమాలు. నెక్స్ట్, కింది వాటిలో సరైనది తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైనవి అడిగాడు. ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడు, వన్ మరియు టూ స్టేట్మెంట్స్ ఇచ్చి ఇక్కడ తెలుపమన్నాడు. పురుషులకు మహిళలకు సమాన పని, సమాన వేతనాన్ని ప్రోత్సహించేందుకు రాజ్యాంగంలో ఎలాంటి నిబంధన లేదు. వెనుకబడిన తరగతులను రాజ్యాంగం నిర్వచించలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే ఇక్కడ ఏది సరైందంటే ఇక్కడ ఇవ్వబడినవి ఏది కూడా సరికాదు. నెక్స్ట్, రాజ్యాంగాన్ని అనుసరించి చూడండి, రాజ్యాంగాన్ని అనుసరించి సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను ఏ విషయంలో నియంత్రించవచ్చు? చూడండి, ఎప్పుడు నియంత్రించవచ్చు? రాజ్యాంగాన్ని అనుసరించి సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను ఏ విషయంలో నియంత్రించవచ్చు అని అన్నాడు. ఇక్కడ చూద్దాం, ఏ సమయంలో అంటే ప్రజా భద్రత, విదేశాల్లో స్నేహబంధాల నిర్వహణ దృష్ట్యా, కోర్టు ధిక్కరణ విషయంలో. నెక్స్ట్, ఆర్థిక ప్రజాస్వామ్యం. చూడండి, ఇక్కడ ఆర్థిక ప్రజాస్వామ్యం దేని ద్వారా సాధ్యమవుతుంది? చూడండి, ఆర్థిక ప్రజాస్వామ్యం దేని ద్వారా సాధ్యమవుతుంది అని అన్నాడు. ఆన్సర్ రాష్ట్ర విధానానికి సంబంధించిన ఆదేశిక సూత్రాలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, ఆదేశిక సూత్రాలకు చూడండి, ఆదేశిక సూత్రాలకు ప్రాథమిక హక్కులపై ఆధిక్యతను కల్పించేందుకు ఉద్దేశించిన రాజ్యాంగ సవరణ ఏది అన్నాడు. చూడండి ఇక్కడ ఆన్సర్ ఆర్టికల్ ఫార్టీ టూ.
ఆన్సర్ రాజ్యాంగ సవరణ నలభై రెండు. నెక్స్ట్, ప్రపంచీకరణ ఆర్థిక సరళీకరణ నేపథ్యంలో చూడండి, ప్రపంచీకరణ ఆర్థిక సరళీకరణ నేపథ్యంలో ప్రభావితమవుతున్న ఆదేశిక సూత్రాల స్వభావం ఏది? చూడండి, ప్రభావితమవుతున్న ఆదేశిక సూత్రాల స్వభావం ఏది? ఆన్సర్ సంక్షేమ స్వభావం. నెక్స్ట్, కింది వాటిలో ఆదేశికాలకు సంబంధించి సంబంధించిన వాక్యాల్లో సరైన జత ఏది? చూడండి, ఆదేశికాలకు సంబంధించిన వాక్యంలో సరైన జతను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రాజ్యాంగ లక్ష్యాల మేనిఫెస్టో కేసీ వేర్ అనేది సరైన జత. నెక్స్ట్, ఆదేశిక నియమాలు ఏం తెలియజేస్తాయి అన్నాడు. చూడండి, ఇక్కడ ఆదేశిక నియమాలు ఏం తెలియజేస్తాయి? పౌరుల బాధ్యతలన, పౌరుల హక్కులన, న్యాయపాలనలో ప్రతిపాదకాల, పరిపాలనలో మార్గదర్శకాల. ఆదేశిక నియమాలు ఏం తెలియజేస్తాయి? ఆన్సర్ పరిపాలనలో మార్గదర్శకాలు. నెక్స్ట్, సంక్షేమ రాజ్య స్వభావం అనే భావనను ఏ భాగంలో స్పష్టీకరించారు? చూడండి, సంక్షేమ రాజ్య స్వభావం. చూడండి, సంక్షేమ రాజ్య స్వభావం అనే భావనను ఏ భాగంలో స్పష్టీకరించారు? ఆన్సర్ ఆదేశిక నియమాలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవేవి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవేవి? ఆదేశిక నియమాల అమలు కోసం న్యాయస్థానాల జోక్యాన్ని కోరలేం, వీటికి న్యాయ సంరక్షణ లేదు, ఇవి సవరణలకు అతీతం, ఇప్పటి వరకు ఒక్క ఆదేశిక నియమాన్ని కూడా రాజ్యాంగం నుంచి తొలగించలేదు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్, సరైనవి అడిగాడు. సరైనవి చూస్తే మొదటి స్టేట్మెంట్, రెండవ స్టేట్మెంట్, అలాగే నాలుగవ స్టేట్మెంట్ మాత్రమే సరైనవి. నెక్స్ట్, ఆదేశిక నియమాలకు కింద పేర్కొన్న ఏ లక్ష్యాన్ని ఆపాదించలేం? చూడండి, కింద పేర్కొన్న ఏ లక్షణాన్ని ఆపాదించలేం? ఆదేశిక నియమాలకు ఏ లక్షణాన్ని ఆపాదించలేము అన్నాడు. ఆన్సర్ న్యాయ సంరక్షణ. నెక్స్ట్, ఆదేశిక నియమాలకు న్యాయ సంరక్షణ కల్పించలేదు, కారణం తెలుపమన్నాడు. చూడండి, ఆదేశిక నియమాలకు న్యాయ సంరక్షణ కల్పించలేదు, కారణం ఏంటి అన్నాడు. ఆన్సర్ అమలు చేయడం సాధ్యం కాకపోవడం వల్ల. నెక్స్ట్, కింది వాటిలో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా కొత్త ఆదేశికాలు చేర్చలేదు? చూడండి, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా కొత్త ఆదేశికాలు చేర్చలేదు అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఏది కాదు. నెక్స్ట్, ప్రాథమిక హక్కులకు చూడండి, ఇక్కడ చూడండి క్వశ్చన్, ప్రాథమిక హక్కులకు ఆదేశిక నియమాలకు మధ్య వివాదాన్ని ఎలా పేర్కొంటారు? చూడండి, ప్రాథమిక హక్కులకు ఆదేశిక నియమాలకు మధ్య వివాదాన్ని ఏ విధంగా పేర్కొంటారు అని అడిగాడు. ఇక్కడ ఏ విధంగా పేర్కొంటారు? ఆన్సర్ శాసనశాఖ న్యాయశాఖ మధ్య వివాదంగా పేర్కొంటారు.
ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో భాగంగా ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయట్లేదు. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.